హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మొదటిసారి mirchi bajji చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదిరినట్టు mirchi bajji చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని వన్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత మీరు యాడ్ చేసుకోవచ్చు చెక్ చేసుకొని. ఇప్పుడు మిక్సీ చేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా చేసుకోకండి, కొంచెం కచ్చపచ్చగా చేసుకోండి, బాగుంటుందన్నమాట. సో ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు తీసుకోండి. ఈ మిరపకాయలను శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో పొడిగా తుడిచేసుకోవాలి. తుడిచిన తర్వాత ఇలా చాక్తోని ఘాటు పెట్టుకోవాలండి. మరీ పూర్తిగా విడిపోయినట్టు ఘాటు పెట్టుకోకండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో ఇందులోని ఇప్పుడు ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, గింజలు అలాగే ఉంచేయండి. లేదనుకోండి గింజలన్నీ తీసేసుకోండి. గింజలు తీసుకుంటే కొంచెం కారం తగ్గుతుంది. ఇలా స్పూన్ వెనకాతల పార్ట్ నుంచి మీరు ఈ గింజలన్నీ హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట నీట్గా చేసేసుకోవాలి. సో ఆల్రెడీ మనం పౌడర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, వాము, జీలకర్ర, ధనియాలది. సో ఆ పౌడరు ఈ పచ్చిమిరపకాయల లోపల స్టఫ్ చేయాలన్నమాట. మరి ఎక్కువ స్టఫ్ చేయకండి, కొంచెమే స్టఫ్ చేయండి. ఇలా స్టఫ్ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే మన mirchi bajji తిన్నప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇలా మిర్చి అన్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో శనగపిండి తీసుకోవాలి. సో పిండిని డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా జల్లించుకొని వేసుకోండి. సో ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ mirchi bajji చక్కగా పొంగుతుందన్నమాట. అండ్ సపోజ్ ఏదైనా పురుగు గట్లా ఉన్నా కూడా అది పోతుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన వల్ల పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందండి. ఎక్కువ వేసుకోకండి, వన్ టేబుల్ స్పూనే వేసుకోండి. అలాగే కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు, మీరు పసుపు కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు, వేసుకుంటే కొంచెం మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ తీసుకొని ఇలా నలిపి వేసుకోవాలన్నమాట, డైరెక్ట్గా వేసుకోకండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, ఎందుకంటే బ్యాటర్ అనేది థిక్గా ఉండాలి మిర్చి బజ్జీకి. సో ఇలా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉండాలి. లాస్ట్లోని ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్లు వేడి ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ వేసిన వల్ల ఏమవుతుందంటే పై లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. మీరు స్ట్రీట్ స్టైల్ బండి పైన తింటారు చూసారా mirchi bajji, అలా ఉంటుందన్నమాట ఈ ఆయిల్ వేసిన వల్ల. సో ఆయిల్ కంపల్సరీ వేసుకోండి, వేడి ఆయిల్. సో మీకు ఇంకా ఈజీగా mirchi bajji వేసుకోవాలనుకుంటే కిచెన్ ఏమీ డర్టీ అవ్వకుండా, సో అప్పుడు మీరు ఒక పెద్ద గ్లాస్లోని ఈ పిండి అంతా వేసేసుకోండి. ఇలా కొంచెం పిండి ఉందనుకోండి పక్కన పెట్టుకోండి, పిండి అయిపోతే మళ్ళీ మీరు గ్లాస్లో ఫిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయ తీసుకొని ఇలా కొంచెం గ్యాప్ చేసుకొని ఇందులో డిప్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ గ్యాప్లో కూడా పిండి వెళ్ళాలన్నమాట. అప్పుడే ఈ మిరపకాయ బజ్జీ తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. సో వేస్తున్నప్పుడు ఆ గ్యాప్ ఎక్కడుందో అక్కడ కొంచెం ఇలా గ్లాస్కి రాసుకొని వేసుకోవాలండి, అప్పుడే లోపల కుక్ అవుతుందన్నమాట. సో ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి, మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లోనే ఈ బజ్జీల్ని ఫ్రై చేసుకోవాలి. సో కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకొని ఇటు అటు టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఈ మిరపకాయలన్నీ తీసుకొని మీరు ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో మిరపకాయ బజ్జీ చేయడం. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి తినాలనిపిస్తే. ఫస్ట్ టైం ఈ బజ్జీలు ట్రై చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.